అందరికీ నమస్కారం. నేను మీ రాజశేఖర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆగిరిపల్లి పర్యటన సూపర్ డూపర్ సక్సెస్ కావడంతో తెలుగుదేశం కూటమి శ్రేణుల్లో ఆనందోత్సవాలు వెల్లివిరుస్తున్నాయి. సరిగ్గా పది గంటల నలభై నిమిషాలకు వడ్లమాను ఎలిఫాడ్ వద్దకు చంద్రబాబు హెలికాప్టర్ చేరుకోగానే తెలుగుదేశం కార్యకర్తలు, పార్టీ శ్రేణులు ఈలలు వేస్తూ, కేరింతలు కొడుతూ జై బాబు, జై జై బాబు అంటూ చేసిన నినాదాలతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లిపోయింది.
ఆపి చివరిలో లేటేక
నూజివీడు ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి, మంత్రి సబిత, జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, కూటమి నాయకులు, అధికారులు, అనధికారులు చంద్రబాబుకి ఎదురేగి ఘనస్వాగతం పలికారు. వీరితో పాటు జిల్లా collector, Eluru D I G, Eluru S P, Nuzvid sub collector, Nuzvid D S P, వివిధ శాఖల అధికారులు స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. దాదాపు నాలుగు గంటల పాటు కొనసాగిన ముఖ్యమంత్రి అధికారిక పర్యటన ఆద్యంతం స్ఫూర్తిదాయకంగా జరిగింది. ముఖ్యంగా బలహీన వర్గాల లబ్ధిదారుల ఇళ్లకు సీఎం చంద్రబాబు స్వయంగా వెళ్లి వారి కుటుంబ యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ పరంగా అందాల్సిన సంక్షేమ కార్యక్రమాలను వారికి వెంటనే ఏర్పాటు చేయాలని అధికారులకు అక్కడికక్కడే ఆదేశాలను ఇచ్చారు.
పొజిషన్లో పడి పొజిషన్ కరెక్ట్గా కూర్చున్నాడు.
చేతి వృత్తిదారులను ఆప్యాయంగా పలకరించి తమ ఆదాయ వనరులను గురించి అడిగి తెలుసుకున్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి స్వయంగా తమ దగ్గరకు వచ్చి ఆప్యాయంగా పలకరించడంతో వారి ఆనందానికి అవధుల్లేవు. దాదాపు నాలుగు గంటల పాటు జరిగిన ఈ పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజలతో మమేకమైన తీరు అందరినీ ఆకట్టుకుంది. ప్రజావేదికలో ప్రసంగించిన ముఖ్యమంత్రి ప్రధాని నరేంద్ర మోడీ, జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్లను ప్రస్తావించడంతో సభికులు పెద్ద ఎత్తున హర్షధ్వానాలు తెలియజేశారు. ఈ పర్యటనలో విజయవంతం కావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి పార్థసారథిని అభినందించారు, పనితీరును ప్రశంసించారు. పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎన్నికల్లో పనిచేసిన తీరును కూడా చంద్రబాబు ప్రత్యేకంగా అభినందించారు. ఆగిరిపల్లి నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆగిరిపల్లి వచ్చిన ఆయన అటు జనాలను, ఇటు పార్టీ శ్రేణులను ఉత్తేజపరుస్తూ తన పర్యటన ముగించుకుని ఒంటిమిట్ట బయలుదేరి వెళ్లారు. ముఖ్యంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ముఖ్యమంత్రికి పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు ఎలిప్యాడ్ వద్దకు వెళ్లి ఎదురేగి స్వాగతం పలకడం ఇదే మొదటిసారిని. ఇంతటి అవకాశం కల్పించిన రాష్ట్ర మంత్రి, నూజివీడు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథికి తమ హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు బహిరంగంగానే వ్యాఖ్యానిస్తున్నారు. నూజివీడు అభివృద్ధికి, ముఖ్యంగా ఆగిరిపల్లి మండలం అభివృద్ధికి ప్రభుత్వ పరంగా తీసుకుంటున్న అభివృద్ధి కార్యక్రమాలను ముఖ్యమంత్రి వివరిస్తున్నప్పుడు ప్రజల నుంచి విశేషమైన స్పందన లభించింది. అదేవిధంగా ఆయన మానసపుత్రిక అయిన పీ ఫోర్ కార్యక్రమానికి అటు పారిశ్రామికవేత్తలను, ఇటు లబ్ధిదారులను ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి వారికి అండదండలుగా వారి ఆర్థిక అభ్యున్నతికి ప్రోత్సాహం ఇచ్చి వారిని తమ భరోసానివ్వాలని పారిశ్రామికవేత్తలను చంద్రబాబు నాయుడు సభావేదిక సాక్షిగా కోరడంతో వారు స్పందించి దాదాపు ఆగిరిపల్లికి చెందిన రెండు వందల ఆరు కుటుంబాలను దత్తత తీసుకుంటున్నామని ప్రకటించడంతో లబ్ధిదారులు సంతోషానికి అవధుల్లేవు. ముఖ్యమంత్రి చేపట్టిన ఈ పీ ఫోర్ కార్యక్రమం వల్ల రాష్ట్రంలో పేదలందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందని, వారి కుటుంబాలు ఆర్థికంగా ముందుకు వెళ్తాయని ప్రజలు బహిరంగంగానే వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మరింత మంది పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చి నూజివీడు నియోజకవర్గంలో ముందుకు రావాలని కోరారు.